పులివెందుల ZPTC ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. వైసీపీ అభ్యర్థి సొంత గ్రామం హేమంత్ రెడ్డి గ్రామంలో ఈ ప్రచారానికి వైసీపీ నేతలంతా తరలిరావడం జరిగింది. మొత్తం ZPTC ఎన్నిక ఉత్కంఠగా మారిన నేపథ్యంలో ఇటీవల రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అటు టీడీపీలో చేసినటువంటి వ్యాఖ్యలతో కలకలం రేపుతుంది. సార్ చెప్పండి రాచమల్లు ప్రసాద్ గారు, మొత్తానికి ZPTC ఎన్నికల్లో పోలీసులకు వైసీపీకి మధ్య పోటీ అని చేసినటువంటి వ్యాఖ్యల మీద టీడీపీ నేతలు మళ్ళీ కౌంటర్ చేశారు. దీని మీద మీరేమంటారు?
ఏమని కౌంటర్ ఇచ్చినారు వాళ్ళు?
అసలు ఇక్కడ ఏమీ జరగలేదు, అప్పుడే టీడీపీకి పోలీసుకు మధ్య అనే వ్యాఖ్యలు చేయడం ఏంటి అని. ప్రజాస్వామ్యబద్ధంగా మేము నామినేషన్ వేయడానికి ఆస్కారం ఇచ్చాం, గత ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి ఆస్కారం ఇవ్వాలి కదా వైసీపీ అని కామెంట్ చేశారు.
మేము నామినేషన్ వేయడానికి వాళ్ళు ఆస్కారం ఇవ్వడానికి వాళ్ళు ఎవరు? వాళ్ళు ఏంది వాళ్ళు అసలు మాకు పర్మిషన్ ఇచ్చేది? డెమోక్రసీ మాకు పర్మిషన్ ఇస్తుంది, వాళ్ళు ఇచ్చేది ఏంది మాకు? ఏదో వాళ్ళ దయాధర్మాలతో ఇచ్చినట్టుంది. ఈ పులివెందుల తాలూకాలో చెప్పినా కదా, 1978 నుంచి రాజశేఖర రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేసిన నుంచి ఇప్పటి వరకు గెలిచినది ఆ కుటుంబము. మా కుటుంబానికి మీరేంది నామినేషన్ వేసే అవకాశం ఇచ్చేది? అది కాదు పాయింట్. నేను ఏం చెప్తానా, ప్రారంభ దశ నుంచి అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి, ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, మీ ఇష్టానుసారం చేస్తున్నారు. మీరు చేస్తున్నారా చేయలేదానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చిన్న ఎలక్షన్ ప్రొద్దుటూరు ఒక గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి గోపవరం ఉప సర్పంచ్ను మావాడే రాజీనామా చేస్తే మళ్ళీ మేమే ఎన్నుకుంటే మీకుండేది ఇద్దరు వార్డు మెంబర్లు, మాకుండేది 20 మంది. అట్లాంటి చోట మీరు ఎన్ని అల్లర్లు చేసినారు, దొంగ ఐడి కార్డులు పెట్టి లోపలికి వార్డు మెంబర్లు పంపించినారు. అది కాదు అని అంటే రాళ్లతో కార్ల మీద దాడి చేసినారు, ఆడోళ్ళ మీద కూడా దాడి చేసినారు. పోలీసు అంతా మీ చెప్పు చేతలు పెట్టుకున్నారు. మా వాళ్ళను కొన్ని వందల వేల మందిని బూతుల దగ్గర రానికుండా ఆపినారు, వాళ్ళు యథేచ్ఛగా లోపలికి పంపించినారు, వాయిదా వేసినారు. ఎన్ని చేసినారా లేదా? ప్రపంచం అంతా చూసింది కదా. మరి ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నిక కోసం ఇంత దౌర్జన్యం చేసిన మీరు ఈ బుద్ధు ఈ ZPTC ఎన్నికల్లో పులివెందులకు సంబంధించిన ప్రతిష్టాత్మకమైన ఎన్నికలో మీరు దౌర్జన్యం చేయము, మేము చాలా నంగనాశలము, పత్తి గింజలను చెప్తే నమ్మడానికి ప్రజలు ఏమైనా చెవులలో పూలు పెట్టుకున్నారా? మేమేమైనా చెవులలో పూలు పెట్టుకున్నామా? లేదు. నేను చెప్పేది నిజమా అబద్ధమని తెలియాలంటే 12వ తారీఖు జరగాల. ఇంతవరకు మీకు చాలా ఎగ్జాంపుల్ చెప్తానా. నిన్న జరిగింది ఒకటి. నిన్న పోయి ఒకటి లోపల జైల్లో నుంచి బయటకు వచ్చి బెయిల్ ఉండే వాళ్ళను లోపల పంపించాలని చెప్పి తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి తప్పుడు కేసులు బెదిరించకపోయినా, సతీష్ రెడ్డి అవినాష్ రెడ్డి బెదిరించకపోయినా బెదిరించినారంటే బుజ్జగింపుకు బెదిరింపుకు వ్యత్యాసం లేదా? ఎవరైనా మా పార్టీలో ఉండి వేరే పార్టీలోకి ప్రలోభాలకు లొంగి మరొకదానికో పోయేటప్పుడు ఆ మనిషి దగ్గరికి పోవాల్సిన కనీసమైన బాధ్యత నాయకత్వానికి లేదా? పోకపోతే గన పొగురు అంటారు, పోతే గన ప్రయత్నం చేయడం అంటారు. ఆ ప్రయత్నము హింసకు ప్రేరేపించే విధంగా కాకుండా, బెదిరింపు కాకుండా బుజ్జగింపు ఉండడం అనేది మా రాజకీయ ధర్మం.
ఆ నేపథ్యంలో మా లీడర్లు పోయి ఆ మనిషిని మా వాడిని మీరు బలవంతంగా లాకపోయే పరిస్థితి ఉంటే పోవద్దు, పార్టీ మారద్దు, ఈ పార్టీలో ఉండు, మంచి రోజులు వస్తాయి, మనకి ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు, మనకు అగౌరవం అవుతుంది, మర్యాద పోతుంది మన కుటుంబానికి అని చెప్పే మాటలు బెదిరింపులా? ఇది బెదిరింపులు అని చెప్పి పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇస్తే దీన్ని ఏమంటారు? ఆ కంప్లైంట్ ఆధారంగా కేసులు పోలీసులు కట్టేప్పుడు పోలీసులను ఏమంటారు? ప్రభుత్వానికి పహారా కాస్తా అంటారా? అనరా? లేదు. ఒక స్టోర్ డీలర్ ఉన్నాడు, మా సైడ్ మారుతావా మారవా, మారకపోతే అర్ధ కేజీ బియ్యం ఎక్కువ ఉందా, అర్ధ కేజీ చక్కెర తక్కువ ఉందని చెప్పి నీ డీలర్షిప్ తీసేస్తామని చెప్పి అచ్చివేలులో బెదిరించినారే, దీన్ని ఏమంటారు? మా వాళ్ళని స్టేషన్ పిలిపించి కౌన్సిలింగ్ అని పేరుతో అర్ధరాత్రి అపరాత్రి వరకు కూర్చోబెట్టినారే, దీన్ని ఏమంటారు? ఇట్లా 2 రోజులు కాలే చెంబు నీళ్లు పోసుకోగలిగి ఈ మాత్రం మీరు చేస్తారంటే అవుతుగారు నీళ్లు పోసుకునేదానికి మీరు ఏం కథలు చేస్తారు? పత్తి గింజలు తిన మాట్లాడేది మానుకొని మీరు ఎంతసేపు ఉన్నా చేయాలనుకుంటే కనుక 12వ తారీఖు వరకు నిజాయితీగా మీరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు జరపండి. 13వ తారీఖు ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ స్టేట్మెంట్ ఏంటి నేను మీకు చెప్తా, అపాలజీ.
తర్వాత నిన్న మంత్రి పర్యటనలో కూడా సవిత గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న వైసీపీ నాయకులని కామెంట్ చేశారు.
డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉండేది ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపాలని కోరుకుంటాను మేము. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉండేది మీరు, మేము కాదు. డైవర్షన్ పాలిటిక్స్ మేము ప్రతిపక్షంలో ఉండాం, మేము అధికార పక్షంలో లేం, ప్రతిపక్షంలో ఉండాం. ప్రతిపక్షంలో ఉండి మేము ఎప్పుడైనా కానీ ఎన్నికలు సజావుగా జరగాలని చెప్పి కోరుకుంటాం తప్ప మేము డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఉంది. నేను ఒక ఛాలెంజ్ చేస్తానా? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా 2 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన నేను ఛాలెంజ్ చెప్తానా కదా, మీరు ఎన్నికలు సజావుగా సక్రమంగా జరపరు, జరపరు, జరపరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు, తప్పుడు కేసులు నమోదు చేసే ప్రయత్నం చేస్తారు, కౌన్సిలింగ్ పేరుతోనో బైండ్ ఓవర్ పేరుతోనో రకరకాలుగా మమ్మల్ని వేధిస్తారు.
ఇది మీరన్న నిన్న అన్న మాటలని టీడీపీ నేతలు ఇంకొక రకంగా చెప్తున్నారు. ఇప్పుడు ముందే భయపడిపోయి ఓటమి అంగీకరించి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, దానికి ఏమంటారు?
పులివెందుల తాలూకాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకుల యొక్క బ్లడ్ లో భయం ఉందే? ఏమన్నా అర్థం ఉందే? పులివెందుల తాలూకాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బ్లడ్ లో భయమా? అది అసలు నవ్వుతారు, నవ్వుతారు ఆ మాట. జరిగే పని కాదు. మేము ఎన్నికల్లో గెలిచే వాళ్ళం, మేము ప్రజాబలం ఉండే వాళ్ళము. మేము 50 సంవత్సరాలుగా తిరుగులేని నాయకత్వంతో పులివెందుల తాలూకాలు మేము గెలుస్తాము. మాకెందుకు భయం ఉండేది? మమ్మల్ని చూస్తే వాళ్ళు భయపడాలా? మేము భయపడాల్సిన పరిస్థితి ఉంది. మీరు దౌర్జన్యాలు చేసినా, మీరు పోలీసులు అడ్డం పెట్టుకొని చేసినా, మేము మా పార్టీ అభ్యర్థిని గెలిపించుకునే దానికోసం ప్రాణత్యాగానికి సిద్ధం ఉన్నాం తప్ప పారిపోయేది మా శరీరంలో నర నరంలో రక్త బొట్టులో ఎక్కడ ఎతికినా కూడా కనపనే కనపడుతుంది.
ZPTC స్థానాన్ని ఎంత మేరకు మెజార్టీ గెలుచుకుంటారు మీకు ఆశలు వ్యక్తం చేస్తున్నారు?
లాస్ట్ టైం ఎన్నికలు జరిగినప్పుడు, ఇదే 12 నెలల కిందట ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినప్పుడు దేశమంతా మీరు గెలిచినామని చెప్తున్నారు. అంటే పులివెందుల తాలూకాలో మేము గెలిచినాము. మేము గెలిచిన ఈ మండలంలో ఎన్ని ఓట్లు వచ్చినాయని చూస్తే 10,600 ఓట్లు, పోలైనది 8,500, మీకు వచ్చినది 2,500 ఓట్లు, మాకు వచ్చింది 6,000. అంటే ఆనాడు 12 నెలల కిందట సంవత్సరం కింద జరిగిన ఎన్నికల్లోనే ఇక్కడ మేము 3,400 ఓట్ల మెజార్టీతో అవినాష్కి వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి అయితే 4,000 ఓట్ల పైన వచ్చింది. ఇప్పుడు చెప్తానా, నిన్న చెప్పినా మొన్న చెప్పినా, ప్రజలు ఓటేస్తే ప్రజలు ఓటేస్తే ప్రజలు ఓటేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హేమంత్ రెడ్డి 3,000 నుంచి 4,000 ఓట్లతో గెలుస్తాడు. ప్రజలు ప్రజలు ఓట్లు లేకుండా పోలీసు వాళ్ళు ఓట్లు వచ్చే అది మీ ఇష్టం. ప్రజలు ఓట్లు లేకుండా పోలీసు వాళ్ళు ఓట్లు వచ్చే ఎన్నైనా మీకు వచ్చాయి. ఆ పోలీసు వాళ్ళు ఓట్లు వేసేదానికి ఇప్పుడు చెప్తానా మళ్ళా నేను, పోలీసుల ద్వారా మీరు ఓట్లు వేసుకునే పరిస్థితి వచ్చే మా శవాల మీద వేసుకోవాలా మీరు, మా శవాల మీద వేసుకోవాలా మీరు. అంతవరకు ఎలక్షన్ వదిలే ప్రసక్తే ఉండదు. మేము భయపడి పారిపోతామనో సరెండర్ అవుతామనో ముందే చేతులు ఎత్తుతామని కాదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు ప్రశాంతంగా జరపండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తున్నాం, పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తున్నాం. అటు జరపొద్దు, మీరు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికలు జరపండి అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని గౌరవించమని చెప్పి పోలీసులు చెప్తున్నాం. పోలీసులు దావ తప్పినారనుకో మేము మా ధర్మాన్ని కాపాడడానికి ఏముండాలో అది ఉంటాం, ఉండకుండా ఎందుకు పోతాం, చచ్చమా బతుకుతామనేది తర్వాత 12 తారీఖు తెలుస్తుంది.